వాస్కులర్ వైద్యంలో సంచలనం సృష్టిస్తున్న మెగావిన్ వాస్కులర్ కేర్ ఆధ్వర్యంలో ఈ నెల 6వ తేదీన రాజమహేంద్రవరంలో వేరికోస్ వెయిన్స్ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించనున్నారు. మెగా వైద్య శిబిరం పోస్టర్ను రాష్ట్ర టూరిజం, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆవిష్కరించారు. రాజమండ్రిలోని హిందూ సమాజ్ శ్రీ న్యాపతి సుబ్బారావు పంతులు రోటరీ కళావేదికలో ఆదివారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహించే ఈ శిబిరంలో వాస్కులర్ వైద్య నిపుణులు doctor Vinay Nyapathi, doctor P Vijay Kumar ప్రత్యేక వైద్య బృందంతో కలిసి వైద్య సేవలు అందించనున్నారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేస్తారని మెగావిన్ ప్రతినిధి రమేష్ మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా వైద్య శిబిరం నిర్వాహకులను మంత్రి అభినందించారు. కాళ్ళల్లో సిరల వాపు అనే వేరికోస్ వెయిన్స్ వ్యాధి బాధితులు రోజురోజుకి పెరుగుతుండటంతో ఉచిత వైద్య శిబిరాల్లో నిపుణులైన వైద్యుల సేవలు అందించడం అభిలాషణీయమంటున్నారు మంత్రి దుర్గేష్. వైద్య శిబిరాలను ప్రజలకు వినియోగించుకోవాలన్నారు మంత్రి దుర్గేష్. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు భద్రారావు, గోపాలకృష్ణ, రఘురాం, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
లైట్ తీసే. లైట్.